ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజు ఏదో ఒక అంశాన్ని చెప్పుకుంటున్నటువంటి సందర్భంలోనే ఇవాళ నవరత్న రింగు గురించి చెప్పుకుందాము. ఈ నవరత్న రింగు ఎలా ఉంటుందంటే తొమ్మిది రకాలైనటువంటి స్టోన్లుతోని సెట్ చేసి ఒక రింగ్ కింద చేస్తూ ఉంటారు. అవి కూడా సరైన పాళల్లోనే కరెక్ట్గా ఉండాలి, ఇష్టం వచ్చినట్టు ఉండకూడదు. పైగా ఇంకొకటి అంశం ఏంటంటే చాలామంది తెలుసో తెలియకో నవరత్నాలు ఉంగరాలు పెట్టేసుకుంటూ ఉంటారు. అది అందరికీ సూటు కాదు. కొన్ని జాతకరీత్యా గ్రహస్థితులు కొన్ని పరిస్థితులు అలా అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు, కొన్ని పరిస్థితి గ్రహాలు సమ్మిళంగా లేని పరిస్థితుల్లోనే ఎవరైనా జ్యోతిష్యపరంగా గ్రహస్థితుల ప్రకారంగా చూసి జాతక కుండలిని చూసి ఆ నవగ్రహ రింగ్ని పెట్టుకోవాలి. ఎందుకంటే తొమ్మిది గ్రహాలలోని కూడా తొమ్మిది గ్రహాలు ప్రతి మనిషికి అనుకూలంగా ఉండవు. కొన్ని జాతకరీత్యా అపోజిట్ ఉంటాయి, కొన్ని పాజిటివ్ ఉంటాయి, కొన్ని ఏమో కలిసి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు దాన్ని పెట్టుకోవడం వల్ల ఎలా ఉంటుందంటే ఆ రత్నం ఒక ప్రభావం పడిపోతూ ఉంటుంది. అందుకని ఎవరైనా సజెస్ట్ చేసినప్పుడు, ఎవరైనా గురువులు కానీ జ్యోతిష్య పండితులు కానీ ఎవరైనా సజెస్ట్ చేసినప్పుడు మాత్రమే పెట్టుకోవాలి ఈ నవరత్న రింగ్ అన్నది. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు. కానీ దాన్ని జాతకానికి తగ్గ విధంగా ఉంటే పెట్టుకోవాలి. ఎందుకంటే మూడు గ్రహాలు చాలా అనుకూలంగా ఉంటాయి ప్రతి మనిషికి కూడా. అలాగే మూడు గ్రహాలు స్తబ్దంగా ఉంటాయి, అంటే ఏమి చెయ్యవు, మంచి ఉండవు, అటు ఇది చెడు ఉండవు. కానీ మూడు గ్రహాలు డెడ్ అపోజిట్గా కూడా ఉంటూ ఉంటాయి ఒక్కొక్క సందర్భంలో. అలాంటప్పుడు అవి దాని ప్రభావం అవి చూపిస్తూ ఉంటాయి, అలాగే ఉంటాయి. కాబట్టి ఇది నవరత్నానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి అలా ఇష్టం వచ్చినట్టు పెట్టుకోకూడదు. పొరపాటున ఎవరైనా పెట్టుకోవాలి అన్నప్పుడు ఇక దాన్ని ఏంటంటే మగవాళ్ళైతే రైట్ హ్యాండ్కి రింగ్ ఫింగర్కి పెట్టుకోవాలి ఈ వేలికి. అదే స్త్రీలు అనుకోండి ఎడమ చేతికి ఈ రింగ్ ఫింగర్కి పెట్టుకోవాలి. అంతే తప్ప అది కూడా సజెస్ట్ చేస్తే మాత్రం పెట్టుకోవాల్సి వస్తుంది, ఇష్టం వచ్చినట్టు పెట్టుకోకూడదు. ఇది గమనించాల్సిన అంశం. ఎందుకంటే గ్రహస్థితులు అన్నవి ఒక్కొక్క సందర్భంలో మారుతూ ఉంటాయి, దశలు మారుతూ ఉంటాయి, రకరకాల పరిస్థితులకి అనుగుణంగా అవి సమ్మిళితం అవుతూ ఉంటాయి. గ్రహం అంటే ఏంటండి? అది ఒక ఆకర్షణ శక్తి. ఎక్కడో ఆకాశంలో ఉన్నటువంటి గ్రహస్థితులు మానవుడి పైన ఎలా ప్రభావం పడుతూ ఉంటాయంటే ఆ ఒక్క రత్నాన్ని ఇండికేట్ చేసుకుంటూ ఉంటాయి అన్నమాట. అందుకే నవరత్నాలు ఇవి ఎంతో పురాతనమైనటువంటి అంశమే ఇది. మామూలు ఇప్పుడేదో మనం ఇష్టం వచ్చినట్టు చెప్పుకుని మనం తయారు చేసి కాదు, ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి రత్నశాస్త్రము. అందువల్ల దీన్ని చూసుకుని అనుకూలంగా పెట్టుకోవాలి. అందరూ ఇది గమనించవలసిందిగా చెప్తా ఉన్నామండి. మంచిది. ఓం నమ శివాయ.